హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఏపీడిఎస్సికి సంబంధించి ఈ రోజు రాత్రికి కానీ లేదంటే రేపు ఉదయం వరకు మనకైతే మరి డిఎస్సికి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి మరి హైకోర్టు అయితే గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అవసరమైనటువంటి సర్టిఫికెట్స్ ఏముంటాయో అవి కూడా మీరు రెడీ చేసుకోండి. ఎందుకంటే మనకు దాని తర్వాత ఎక్కువగా సమయం ఇవ్వకపోతుండొచ్చు. పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని దయచేసి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక దీనికి సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాము. ఏపీడిఎస్సికి సంబంధించి ఈ రోజు రాత్రికి డిఎస్సి మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి ఏపీ హైకోర్టు అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ ఏముంటాయో సర్టిఫికేట్స్ అన్ని కూడా అందుబాటులో ఉంచుకోవాలి. దేనికోసం అంటే మనకు దాని తర్వాత మరి ఎక్కువగా సమయం ఇవ్వరు కాబట్టి కావలసినటువంటి సర్టిఫికేట్స్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా రెడీ చేసుకోండి. సెలక్షన్ లిస్ట్ వచ్చాక చాలా తక్కువ సమయం ఉంటుంది కాబట్టి మీరెవ్వరూ ఆందోళనకు గురి కావద్దండి. సో అంతకన్నా ముందు మీరు చేయాల్సింది ఏంటంటే సర్టిఫికేట్స్ అన్ని కూడా రెడీ చేసుకోండి. నిన్న సర్టిఫికేట్స్ ఏమేం కావాలి డిఎస్సి వెరిఫికేషన్ కి అనేటటువంటి వీడియో కూడా నేను చేయడం జరిగింది. కావాలంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, తప్పకుండా ప్రతి ఒక్కరూ మరి చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ రోజు రాత్రికి కానీ లేదంటే మనకు రేపు ఉదయం పదకొండు గంటల వరకు అయితే మనకైతే మరి డిఎస్సికి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది. అభ్యర్థులు గమనించండి. సో మరి దీనికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఎలాంటిది ఉన్నా సరే మీ నుంచి సెలక్షన్ ప్రాసెస్ ఇంకా కూడా నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది ఏంటనేది కూడా ఎప్పటికప్పుడు మన యొక్క యూట్యూబ్ ఛానల్లో మీకు అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి దీనికి సంబంధించి హైకోర్టు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందండి. అంటే డిఎస్సి మెరిట్ లిస్ట్ ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి హైకోర్టు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు మీరు ఒకటే ఇప్పుడు మీకు కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ అన్ని కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే వెరిఫికేషన్ అనేది చాలా అంటే చాలా తక్కువ టైంలోనే ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి దాని తర్వాత మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. Thank you very much.